ఏప్రిల్ 5వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. మిథున రాశి వారికి 14 ఏళ్ల దరిద్రం పోయి అదృష్టం పట్టబోతూ ఉంది. వీరిని ఇంకా ఆపేవారే లేరు. ఏప్రిల్ 5వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో 14 ఏళ్ల దరిద్రం పోయి వీరికి ఏ విధమైన రాజయోగం కలగబోతోంది, అన్ని విషయాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం కీలకమైన వ్యవహారాలలో ఆచితూచి అడుగేస్తే మేలు జరుగుతుంది. ఒత్తిడి పెరగకుండా ముందు జాగ్రత్తతో వ్యవహరించాలి. బంధుమిత్రులతో మేలు జరుగుతుంది. అనవసర ఖర్చులకు అడ్డుకట్ట వేయాలి. సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి పఠిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలే జరుగుతుంది. గత అనుభవంతో పనిచేస్తే అనుకున్నది అనుకున్నట్లుగా మీరు సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుండి ప్రశంసలు కూడా లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు చక్కగా అధిగమించే ప్రయత్నాలు కూడా చేస్తారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు అనేవి వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దు. బంధుమిత్రుల కారణంగా ధన వ్యయం జరుగుతుంది కనుక జాగ్రత్త. అంతేకాదు ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో ఏ విధంగా మార్పులు రాబోతున్నాయో, అసలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి.
ఈ సమయం మీకు అద్భుతమైన సమయంగా ఉంటుందండి. మీరు శత్రువులపైన విజయం సాధిస్తారు మరియు మీరు నిలిచిపోయిన పనిని కూడా ఎటువంటి ఆటంకాలు అనేవి లేకుండా మనస్ఫూర్తిగా మీరు పనిని ముగిస్తారు. దీర్ఘకాలంగా ఆందోళన కలిగిస్తున్న సమస్యలు కూడా పరిష్కారానికి వస్తాయి. మీ ఉద్యోగంలో మీరు పదోన్నతి లేదా మీ వృత్తిలో కూడా మంచి మార్పు పొందుతారు. ఈ సమయం మీ ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ప్రజలు మీ యొక్క ప్రాముఖ్యతను కూడా గుర్తిస్తారు మరియు ఈ నెలలో మీ యొక్క కీర్తి కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ నెల మొదటి భాగంలో మీ పైన అధికారులతో మాట్లాడే సమయంలో అనవసరమైన గందరగోళాన్ని నివారించుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈ నెల రెండవ భాగంలో ప్రయాణాలు కూడా చేయవచ్చు. అది మంచి ఫలితాలను కూడా అందిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుంది. బుధుడి నీచస్థితి కారణంగా మీరు కడుపు మరియు నరాలకు సంబంధించిన చిన్న ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు. ఆరోగ్య సమస్యలను నివారించడానికి ఈ సమయం మీకు విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ నెలలో మీ యొక్క ఆహారపు అలవాట్ల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు పాటించాలి. అనారోగ్యకరమైన ఆహారం తినడం వలన మీరు అజీర్తితో కూడా బాధపడవచ్చు. మీ కుటుంబంలో మీరు ఒక కుటుంబ కార్యక్రమం లేదా శుభకార్యానికి కూడా హాజరు కావచ్చు. స్నేహితులతో మీ యొక్క సంబంధం కూడా ఈ సమయంలో మెరుగుపడుతుంది. ఈ నెలలో మీకు సౌకర్యవంతమైన జీవితం కూడా కనిపిస్తుంది. మీరు సంబంధం లేదా వివాహం కోసం ఎదురు చూస్తున్న వారైతే కనుక ఈ నెల అనుకూలమైన ఫలితాన్ని చూస్తారు. మీరు ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులు లేదా స్నేహితులతో ప్రయాణాలు కూడా చేయవచ్చు. ప్రయాణాలలో కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే నిర్లక్ష్యం కారణంగా ముఖ్యమైన వస్తువులను కోల్పోయే అవకాశం కనిపిస్తోంది కనుక. వ్యాపార పరంగా మీరు చాలా మెరుగైన వృద్ధి కలిగి ఉంటారు. మీరు మీ యొక్క పెట్టుబడులపైన మంచి రాబడిని కలిగి ఉంటారు మరియు సంపాదనలో మెరుగుదలను కూడా చూస్తారు. మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించాలని ప్లాన్లో ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో దానిపైన పనిచేయడం ప్రారంభించవచ్చు. ఈ నెల మీకు కొత్త వ్యాపారం ఆఫర్లు కూడా రావచ్చు. కానీ తప్పుడు సమాచారం కారణంగా ఏదైనా సరే సమస్య సూచింపబడుతున్నందువలన వ్యాపార ఒప్పందాలపైన సంతకాలు చేసే సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ నెల అద్భుతమైన ఫలితాలను ఇస్తుందండి. వాహనం కొనడానికి ప్రయత్నం చేస్తున్న వారు ఈ నెల మూడవ లేదా నాలుగో వారంలో కొనుగోలు చేయవచ్చు. మొదటి 2 వారాలు కూడా పెట్టుబడులకు అయితే చాలా చక్కగా అనుకూలంగా అయితే ఉంటుంది. ఈ నెలలో అనవసరమైన విలాస వస్తువులను కొనడం మానుకోవాల్సి ఉంటుంది. శుక్రుడి సంచారం కారణంగా మీకు అవసరం లేనటువంటి వస్తువులు మీరు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. విద్యార్థులకు ఒక అద్భుతమైనటువంటి సమయం ఉంటుంది. ఎందుకంటే ఈ నెల బుధుడు పదవ ఇంట్లో సంచరిస్తాడు. మీకు మంచి ఏకాగ్రత మరియు మెరుగైన విద్య కూడా ఉంటాయి. మీ చదువును వాయిదా వేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి మరియు మీ యొక్క పరీక్షల్లో మంచి ఫలితాలు పొందడానికి కష్టపడి పనిచేయండి. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అన్ని విధాలుగా కూడా అన్నీ కూడా వీరికి ఏ విధంగా జరగబోతూ ఉన్నాయి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మిథున రాశి. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్లలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. స్నేహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశివారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత మీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి చాలా చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షములా నడుచు వ్యవహారంలో చక్కదిద్దుకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కవ్య రచనకు సంబంధించిన వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారం, దౌత్య వృత్తిలో కూడా వీరు చక్కగానే రాణిస్తారు. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.